దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుణ్ణి ఆరాధించి ఒక చక్కని ఆరాధికులుగా ఈ భూమి మీద ఎవరైతే వారి విశ్వాస జీవితమును బలపరుచుకుంటూ ప్రభు కొరకు బ్రతుకుచున్నారో అట్టి బిడ్డల యొక్క జీవితములో మనము గమనించినట్లయితే వారు దేవుణ్ణి మహిమపరచుటలో, ఘనపరచుటలో, హెచ్చించుటలో, ఆరాధించుటలో ఒక ప్రత్యేకమైనటువంటి జీవిత విధానమును వారు కలిగి ఉండినందున ఈరోజు ఈ భూమి మీద వారు కలిగి ఉన్నటువంటి ఒక శక్తివంతమైనటువంటి జీవితమును మనము గమనించినట్లయితే అది దేవునికి మహిమకరముగా ఉంటూ ఉన్నది. ఈరోజు క్రైస్తవుని యొక్క జీవితములో అతి ప్రాముఖ్యమైనటువంటిది ఆరాధన. ఎవరైతే దేవుణ్ణి ఆరాధించుటలో, దేవుణ్ణి మహిమపరుచుటలో, దేవుణ్ణి ఘనపరుచుటలో ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను, ఆసక్తిని కలిగి ఉంటారో దేవుడు వారిని చేయి విడిచిపెట్టడు. గమనించండి, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఎందుకంటే దేవునికి ఇష్టమైనటువంటిది ఆరాధన. ఎవరైతే ఈ ఆరాధన చేస్తుంటారో, ఎవరైతే దేవుని నామమును మహిమపరుస్తారో, ఘనపరుస్తారో అట్టి బిడ్డలను దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి లో వారిని ఉంచుతాడు. గమనించండి, ఈరోజు ఈ మాటలు వినుచున్న నీ జీవితములో దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుణ్ణి మహిమపరుచుటకు, దేవుణ్ణి స్తుతించుటకు నిన్ను నీవు ప్రత్యేకపరుచుకున్నప్పుడు దేవుడు నిన్ను కూడా ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంచుతాడు అని మీరు గ్రహించండి. అందుకే దేవుణ్ణి ఆరాధించిన బిడ్డలను దేవుడు తలగా చేశాడు. దేవుణ్ణి మహిమపరిచిన బిడ్డలను అనేక మందికి ఆశీర్వాదకరముగుంచాడు. దేవుణ్ణి ఘనపరిచినటువంటి బిడ్డలను అనేక మంది ఎదుట వారిని ఘనపరిచాడు.
అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని తప్పించెదను, ఘనపరిచెదను, మహిమపరచెదని కీర్తనాకారుడు అంటున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో క్రైస్తవుని యొక్క జీవితములో చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఆరాధన. ఈ ఆరాధనను ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే ఆరాధనలో పాలు పంపులు పొందుతారో అట్టి బిడ్డల పక్షాన దేవుడు నిలవబడతాడు. గమనించండి, ఆరాధింతును దేవా మహిమపరుతును అంటూ మన జీవితములో దేవుణ్ణి మహిమపరచాలి, ఘనపరచాలి. పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశ కాండ మనము చూచినట్లయితే దేవుడు మరి ఒక మంచి శక్తి కలిగిన వాడని గ్రహించి నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను ఆరాధించాలి, సేవించాలి. ఆరాధించుట అనేటువంటిది క్రైస్తవునికి యేసు క్రీస్తు వారు ఇచ్చినటువంటి ఒక రిజరక్షన్ పవర్, పునరుత్థానపు శక్తి. ఈ పునరుత్థానపు శక్తిని మనము రెన్యూ చేసుకుంటూ ఉండాల, అనగా పునరుద్ధరించుకుంటూ ఉండాల. ఆదివారం మొదలుకొని ఆదివారం వరకు మీరు ఒక బలమైన, శక్తివంతమైన, ఆశీర్వాదకరమైన, సంతోషకరమైన జీవితమును జీవించాలి అంటే ప్రభువును ఆరాధించుటలో మనము చాలా జాగ్రత్త పడాలి. అందుకే మహాజ్ఞాని అయిన సొలొమోను మహారాజు అంటున్నాడు, నీవు దేవుని మందిరమునకు వెళ్ళునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ ప్రవర్తన అంతటిపై ఆయన అధికారమునకు ఒప్పుకో. నీ వెళుతున్నది దేవుని మందిరానికి, నీ వెళుతున్నది ఆరాధించడానికి, నీ వెళుతున్నది ఘనపరచడానికి, మీరు వెళుతున్నది మహిమపరచడానికి. దేవుణ్ణి ఆరాధించుటలో ఒక శక్తివంతమైనటువంటి అనుభవాన్ని మనము సంపాదించాలి. చాలామంది ఎలా అనుకుంటున్నారంటే, అమ్మయ్య చర్చికి వెళ్ళాం, టెంపుల్కి వెళ్ళాం అంతే. వెళ్ళేం చేసావు? ఏం చేసావు? పిచ్చోడు చూసినట్టు, తిక్కలోడు చూసినట్టు అటు ఇటు వాళ్ళని వీళ్ళని చూసి ఇంత పెడితే తిని, లేకపోతే వాళ్ళు చెప్పిన సోది వీళ్ళు చెప్పిన సోది విని నీ బ్రతుకులో ఆరాధన లేనటువంటి అనుభవంలో పెరుగుతున్నావు. జాగ్రత్త.
ఆరాధన క్రైస్తవుని యొక్క జీవితంలో అతి ప్రధానమైనటువంటి ఘటం. ఈ ఆరాధనను ఎవరైతే కలిగి ఉంటారో అట్టి బిడ్డలలో కనబడేటువంటి 5 లక్షణాలను ఈరోజు మనము ధ్యానించుదాం. ఎందుకంటే ఆరాధన అనంగానే ఏదో చర్చికి వెళ్ళేము వచ్చేము అనుకుంటున్నారు సుమ, కాదు. దయతో గమనించండి. ఆరాధన అంటే ప్రభు నామమును మహిమపరుచుట, ప్రభు నామమును ఘనపరుచుట, ప్రభు నామమును ఇదిగో నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణ బలముతో హెచ్చించటం. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 13వ వచనములో చూచినట్లయితే, కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెను, ఆయనను సేవింపవలెను, ఆరాధించాలి. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనములో కూడా చూచినట్లయితే, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం చెప్పుచున్నది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఈరోజు ఆరాధనకు వస్తున్నారు కానీ దేవుని ఆత్మతో ఆరాధించటల్లా. ఈరోజు ఆరాధనకు వస్తున్నారు కానీ సత్యముతో ఆరాధించటల్లా. అసత్యమైన జీవితం, అబద్ధాలతో నిండిన బ్రతుకు, అన్యాయముతో నిండినటువంటి ఆలోచనలతో మీరు ఆరాధనలో పాలు పంపులు పొందుతున్నారు. ఏం ప్రయోజనం మీకు? శాపమును మూటగట్టుకుంటున్నారు, దేవుని యొక్క ఉగ్రతను సంపాదించుకుంటున్నారు. దేవుని యొక్క ఆశీర్వాదమునకు బదులుగా శాపము చేత మీ బ్రతుకులను నింపుకుంటున్నారని ఒక సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ ఆత్మతో. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మీరు చదివినట్లయితే, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు. ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి, ఆత్మానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఆత్మానుసారమైనటువంటి నడిపింపు కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రభువును ఆత్మతో ఆరాధించగలుగుతారు.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో ఆరాధించాలి. ఈరోజు ఆత్మను ఆర్పివేసుకుంటున్నారు. ఆత్మను నీ జీవితంలోకి రాకుండా అన్యాయము చేత, అక్రమము చేత, దౌర్జన్యము చేత మిమ్ములను మీరు నింపుకుంటున్నారు. జాగ్రత్త సుమ. దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లయితే, దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లయితే, ఇదిగో నీ జీవితంలో కనబడేటువంటి ఒక 5 లక్షణాలను ఈరోజు నేను మీ ఎదుట పెట్టుచూ ఉన్నాను. ఆయన ఆరాధించువారు ఆశీర్వాదకరంగా కనబడాలి. ఆయనను ఆరాధనలో ఆశీర్వాదం ఉంది. రెండో దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయం మనము చూసినట్లయితే అక్కడ ఒక చక్కని వాక్య భాగాన్ని మనము గమనించవచ్చు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయం చూడండి దయచేసి, 3వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులందరూ ప్రవేశింపలేకయుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగిరాగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఆయన కృప ఆశీర్వాదమునకు గుర్తు. ఆయన కృప దీవెనకు గుర్తు. అందుకే దావీదు భక్తుడంటున్న మాట, నేనేమయ్యున్నానో అది దేవుని కృప. ఈరోజు నీ నా జీవితంలో ఒక ఆశీర్వాదకరమైన బ్రతుకును బ్రతుకుతున్నాము అంటే ఇది కేవలము ఆరాధనలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం. ఆరాధించే వారిలో కనబడేటువంటి లక్షణాలలో మొదటిది ఆరాధనలో ఆశీర్వాదం. నీవు గ్రామములో దీవించబడతావు, నీ పనిలో ఆశీర్వదించబడతావు, నీ ఇంటిలో ఆశీర్వదించబడతావు, నీ వీధిలో ఆశీర్వదించబడతావు, నీ బంధువులలో ఆశీర్వదించబడతావు. మీరు చేసే ఆరాధన ఇదిగో ఆశీర్వాదములను ఇస్తుంది. అలాగే రెండవదిగా చూచినట్లయితే ఆరాధనలో ఆరోగ్యం ఉంది.
మలాకీ గ్రంథములో చెప్పుచున్న, నా రెక్కల క్రింద మీకు ఆరోగ్యము కలుగును. దేవుని యొక్క రెక్కల క్రింద మనలను మనము దాచుకోవాలి. దేవుని రెక్కలను మనము ఆశ్రయించాలి. ఆయనను ఆరాధించుట వలన ఆరోగ్యం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద జీవించిన దినములలో ఆయనను ఎంతమంది అయితే వెంబడించారో, ఆయన యొద్దకు ఎంతమంది అయితే వచ్చారో, అట్టి బిడ్డలందరూ స్వస్థత పొందారు, ఆరోగ్యం పొందారు. ఈరోజు మీరు ప్రభువును ఆరాధిస్తున్నట్లయితే ఆరాధనలో ఆరోగ్యముందని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీ బలహీనతలు మాయమైపోతాయి. మీకున్నటువంటి ప్రతి విధమైన వ్యాధి స్వస్థపరచబడుతుంది. ఆరాధనలో స్వస్థత ఉందని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మూడవదిగా చూచినట్లయితే ఆరాధనలో ఆయుష్ ఉందండి. ఆరాధనలో ఆయుష్ ఉంది. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 23వ వచనములో చూచినట్లయితే, అతడు దేవుణ్ణి మహిమపరచనందున పురుగులు పడి చనిపోయాను. హేరోదు మహారాజు దేవుని స్వరము విని, దేవుని సేవకులను చూచి, దేవుణ్ణి మహిమపరచలా, దేవుణ్ణి ఆరాధించలా, దేవుణ్ణి ఘనపరచనందున తనేమైపోయాడో తెలుసా? తన ఆయుష్ను పోగొట్టుకున్నాడు. ఈరోజు ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో ప్రభువును ఆరాధించడం నేర్చుకో, ప్రభువును ఘనపరచడం నేర్చుకో. ఆరాధనలో ఆయుష్ ఉంది. ఆరాధనలో ఒక చక్కని జీవితం ఉందని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా చూచినట్లయితే అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 25వ వచనం, పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు అక్కడ మరి వారందరూ కూడా ప్రభువును ఆరాధిస్తున్నారు. పాటలతోనూ కీర్తనలతోనూ దేవుని నామమును మహిమపరుచుచుండగా ఇదిగో చెరసాల పునాదులు ఎక్కడ ఎక్కడ ఊడి పడిపోయినాయి. భయమేసేసింది. ఖైదీలందరూ పారిపోతారనుకున్నారు. అక్కడున్నటువంటి ఆ జైలు అధికారి తన కత్తి తీసుకుని తనను తాను చంపుకోబోయాడు. వెంటనే సేవకులు అతను ఆపారు. అయ్యా, మేమెక్కడికి పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నాం, నీవు ఏ హాని చేసుకోవద్దు. ఆయుష్ను దేవుడిచ్చాడు.
నీ ఆరాధనలో ఆయుష్ పొందుకుంటావు. నీ ఆరాధనలో స్వస్థత పొందుకుంటావు. నీ ఆరాధనలో ఆశీర్వాదమును అనుభవిస్తావు. అలాగే నాలుగోదిగా చూచినట్లయితే ఆరాధనలో అభిషేకం ఉంది. ఆరాధనలో అభిషేకం ఉంది. చూడండి దయచేసి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 29వ వచనము చూచినట్లయితే అక్కడ ఒక వాక్య భాగాన్ని నేను మీ కొరకు చదువుతున్నాను. వారు అర్పించుట ముగించిన తరువాత రాజును అతనితో కూడనున్న వారందరూ తమ తలలు వంచి ఆరాధించిరి. తమ తలలు వంచి దేవుని యొక్క అభిషేకం వారి మీదకు దిగొచ్చింది. దేవుని యొక్క అభిషేకం వారిని తాకింది. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో చూచినట్లయితే మేడగది అనుభవంలో ఇదిగో వారందరూ ఆ మేడగదిలో ప్రార్థించుచుండగా ఇదిగో పరిశుద్ధాత్మ వారి మీదకు దిగగా వారందరూ ప్రభువును ఆరాధించడం మొదలుపెట్టారు. వారందరూ అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఈరోజు నీ ఆరాధనలో అభిషేకమును పొందుతున్నావా? నీ ఆరాధనలో అద్భుతమైనటువంటి జీవితమును నీవు అనుభవిస్తున్నావా? నీవు ఆరాధిస్తున్నట్లయితే మీరు ఎక్కడ ఓడిపోరు. మీరు ప్రభువును ఆరాధిస్తున్నట్లయితే ఎక్కడ వెనుదిరుగరు. మీరు ప్రభువును ఆరాధిస్తున్నట్లయితే ఎక్కడున్నా కూడా టీవీగా ఉంటారు. You have to behave like a majesty. What a greatest life in the worship of the Lord. ప్రభువును ఆరాధించుటలో ఉన్నటువంటి ఆ యొక్క ఘనత కలిగిన జీవితం దేవుడు మీకిచ్చి ఉన్నాడు. అందుకే ఆరాధన అనేటువంటిది దేవునికి ఇష్టమైనటువంటి సర్వాంగ హోమమని పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చుచూ ఉన్నది. మీ ఆరాధన ఎలా ఉంటుంది? ఐదవదిగా చూచినట్లయితే ఆరాధనలో ఆనందం. ఆరాధనలో ఆనందం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయం 30వ వచనములో చూచినట్లయితే దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాను అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. సంతోషముతో, ఆనందముతో.
యెరికో గోడల వారికి ఎదురుగొచ్చినప్పుడు, యెరికో గోడల వారికి అడ్డొచ్చినప్పుడు వారు ప్రభువును ఆరాధించారు. గోడలు కూలిపోయిని, సంతోషముతో సాగిపోయారు. ఈరోజు ఈ మాటలు వినుచున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఆరాధన ఎంతో ప్రాముఖ్యం. నీ జీవితంలో ఆరాధనకు నీవు ఎంత ప్రాధాన్యత ఇస్తావో దేవుడు మీకు అంత ప్రాధాన్యత ఇస్తాడు. కనుక ఆరాధన అంటే అశ్రద్ధ చేయబాకండి. ఆరాధన అంటే ఆలసత్వం చూపించబాకండి. ఆరాధన అంటే పరుగు పరుగున రావాలి. ఆయన ఆరాధించుటకు, ఆయన మహిమపరచుటకు, ఆయన ఘనపరచుటకు. అప్పుడే మీరు ఒక మంచి ఆరాధికులుగా ఆయన సన్నిధిలో ఉంటారు, ఆయన ఎదుట కనబడతారు. ఇదిగో ఆరాధించే మీ జీవితంలో ఈ 5 అనుభవాలను మీరు రుచి చూడాలి అని ఒక దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ మీరు ఆరాధనకు ఒక ప్రత్యేకతను కలిగి ఉండండి. ఆరాధించుటకు ఆసక్తి చూపండి. ఆరాధనలో ఆశీర్వాదం ఉంది, ఆరాధనలో ఆరోగ్యం ఉంది, ఆరాధనలో ఆయుష్ ఉంది, ఆరాధనలో అభిషేకం ఉంది, ఆరాధనలో ఆనందముందని మీరు తెలుసుకుని ప్రభువును ఆరాధించండి, ప్రభువును మహిమపరచండి. ఎందుకంటే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోనూ ఆరాధించాలి. రండి, మనందరము కలిసి ప్రభువును ఆరాధించుదాం. ఆ ఆరాధనలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన జీవితాన్ని మనము పొందుకొని ఈ విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగిపోదాం. దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.